హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబురాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక విశ్లేషణ రాజకీయ అంశం ఉంటుంది. ముఖ్యంగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని గతంలో కూడా ఒక వినికిడి వచ్చింది. ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడంతోనే ఊహాగానాలు మొదలయ్యాయి, ఎప్పుడైనా వారు కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చని. మరి ఈ గత 1-2 రోజుల నుండి చర్చనీయాంశం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందన్నట్టుగా మనకు సమాచారం ఉంది. మరి ఎందుకు ప్రకాష్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అనే అంశం తీసుకొని మనం చర్చించబోతున్నాం. మేము ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు ఇది నాలుగోసారి వాళ్ళు ప్రజా ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. వ్యక్తిగత జీవిత నేపథ్యం చూసుకుంటే మరి ఈరోజు ఎమ్మెల్యేగా 4 సార్లు నగర శివారు ప్రాంతం రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేగా, అంతకుముందు టీడీపీ నుండి 2 సార్లు, బీఆర్ఎస్ నుండి కూడా 2 సార్లు గెలవడం అనేది సాధారణ విషయం కాదు. ఒక బడుగు బలహీన వర్గాల నేతగా పేరు పొందినటువంటి ప్రకాష్ గౌడ్ గారు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం అనివార్యం అయిపోయింది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారి మీద పెద్దగా అవినీతి ఆరోపణలు కానీ లేదా ఇతర ఆరోపణలు కానీ పెద్దగా ఉండవు. ఎందుకంటే ఆయన ప్రజల ఆధార అభిమానాలతో ఈ నాలుగోసారి ఘన విజయం సాధించినటువంటి సందర్భం. ఎందుకంటే అక్కడ ఎంఐఎం ఎక్కడ పోటీ చేసినా చేయకపోయినా ఎంఐఎం అనేది ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి ఆ సీట్ కైవసం చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు గతంలో కూడా బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకాష్ గౌడ్ గారు ఉన్నా కూడా చేసిన సందర్భాలలో కూడా ఇతను ఘన విజయం సాధించడం, భారీ మెజారిటీతో సాధించడం అనేది ఆయన వ్యక్తిగతంగా ప్రజల్లో ఉన్నటువంటి కనెక్టివిటీ, ప్రజలతో కలిసిపోయే మనస్తత్వము, అలాగే అతని మీద ఏ రకమైనటువంటి అవినీతి ఆరోపణలు పెద్దగా లేకపోవడము, ఈ రకంగా రాజేంద్ర నగర్ ప్రజలు అతన్ని ఆదరిస్తున్నారు. అలాగే మరోపక్క చెప్పాలనుకుంటే అతనికి గట్టి ప్రత్యర్థులు కూడా అక్కడ ఇతర పార్టీల నుండి లేకపోవడం, మైలార్దేవపల్లి కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు బీజేపీ తరఫున పోటీ మన గత ఎన్నికల్లో ఇచ్చినప్పటికి కూడా మరి అతను కూడా ఇతని ముందు నిలబడలేకపోయాడు. కాబట్టి మరి ప్రకాష్ గౌడ్ గారు ఏం ఆశించి కాంగ్రెస్లో చేరుతున్నారు? ఒకటి, ప్రకాష్ గౌడ్ గారికి ప్రధానంగా నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యం. రెండోది, అతను బీఆర్ఎస్లో ఎంతకాలం పనిచేసినా కూడా అతని కంటే జూనియర్స్ అయినటువంటి స్వామిగౌడ్ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి మంత్రి పదవులు వచ్చాయి. కానీ అక్కడ ఈ కేసీఆర్ ప్రభుత్వంలో అతను కూడా సముచిత స్థానం దొరకలేదనేది ప్రజల అభిప్రాయంగా అక్కడ ప్రజల అభిప్రాయంగా చెప్తుంటారు. చాలా సందర్భాలలో మేము నియోజకవర్గంలో తిరిగినప్పుడు మరి ఈ సందర్భంగా వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధి కోసము ముఖ్యంగా అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే అధికార పక్షం వైపు ఉంటేనే కొంత వెసులుబాటు ఉంటుంది అనేది అతని అభిప్రాయంగా ఉండి ఉండవచ్చు. మరి ఈరోజు మనం ఎట్లా చూద్దాం, అతని వ్యక్తిగత లాభాల కోసం చేరిండా, ఈ వ్యక్తిగత అతని మీద మన కేసులు ఉన్నాయా, వాస్తవానికి అతని మీద ఏ రకమైన కేసులు కానీ నేరారోపణలు కానీ ఇవన్నీ లేవు. వాస్తవానికి ఏంటంటే ప్రకాష్ గౌడ్ గారు ఒక సాదాసీదా కుటుంబం, వ్యక్తిగత కుటుంబాన్ని అలా పక్కన పెడితే అతను సాధారణ పెద్దగా విద్యార్హత లేకపోయినా పొలిటికల్లో ఎంట్రీ ఇచ్చి ఊహించని పరిణామాలు అనేక దాపాలుగా వాళ్ళు 4 దాపాలుగా ఎమ్మెల్యే ఎన్నిక కావడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్లో చేరుతున్న సందర్భంగా, ఎందుకంటే వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్లో కూడా కీలక రోల్ ఈ రాజేంద్ర నగర్ నియోజకవర్గం కీలక రోల్ పోషిస్తుంది. కాబట్టి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చి పార్టీలో చేరబోతున్నారు లేదా చేర్చుకుంటారని మనం అనుకోవచ్చు. మరి ఈ ప్రకాష్ గౌడ్ గారు సాధారణంగా ఇతర నగర శివార్లో ఉన్న ఎమ్మెల్యేలతో పోలిస్తే కనుక, ఎందుకంటే ఈ లిమిటేషన్ పరిధిలోకి బండ్లగూడ జాగీర్ మున్సిపాలిటీ ఒకటి, శంషాబాద్ మున్సిపాలిటీ ఒకటి, మణికొండ, పుపాల్గూడ ఇలాంటి హైటెక్ సిటీ ప్రాంతంలో సమీపంలో ఉన్నటువంటి నార్సింగి ఇవన్నీ కూడా మున్సిపాలిటీస్ ఈ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. వాస్తవానికి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు తలుచుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా దండుకొని సంపాదించుకునే అవకాశాలు ఉన్నా కూడా ఆ దిశగా వాళ్ళు అడుగు లేకుండా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం ఆలోచిస్తూ మరి ప్రజల తరఫున వాళ్ళు ప్రజల పక్షాన్ని నిలుస్తూ వాళ్ళు ఇంతకాలం నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవడం అనేది సాధారణ విషయం కాదు. వారు ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని తీసుకుంటారని మనం భావించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము ఈరోజు ప్రకాష్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు కూడా మనం ఇంకా ప్రత్యేకంగా అతని స్వలాభం కోసమో లేదనుకుంటే ఇంకా అతని మీద ఏదో కేసులు ఉన్నాయని చెప్పు ఈ రకంగా ఆలోచించడానికి అవకాశాలు ఏముండాయనేది నా అభిప్రాయము. ఎందుకంటే గత మేము 10, 2, 3 దాపాలుగా టీడీపీ హయాం నుండి ఆయన ఎమ్మెల్యేగా దగ్గరుండి మేము చూస్తున్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఈ ప్రకాష్ గౌడ్ గారి విషయంలో కాంగ్రెస్ పార్టీ, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అతనికి పెద్దగా ప్రాధాన్యత ఇచ్చింది లేదు. బీఆర్ఎస్ పార్టీని నమ్ముకుని అతను వెళ్ళినా కూడా ఏ ఏ వాళ్ళు అతనికి పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి నియోజకవర్గ అభివృద్ధికి పెద్దగా అతనికి సహకరించిన సందర్భాలు కూడా ఏ దశలో కూడా లేవు. కాబట్టి వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయం ఖచ్చితమనేది సరైన నిర్ణయం అని నాకు అనిపిస్తుంది. మరి ప్రజాభిప్రాయం ఎలాగుంటుంది మనం వేచి చూస్తే అర్థమవుతుంది. ప్రజల మధ్యలో ఉండే నాయకుడు కాబట్టి ప్రజల ఆధారాభిమానాలు కూడా వాళ్ళు ఏ పార్టీలో పోయినా కూడా ఉంటాయనేది నా అభిప్రాయము. గత 15 సంవత్సరాల నుండి నేను వారిని దగ్గరగా చూస్తున్న వ్యక్తిగా చెప్పడం జరుగుతుంది. మరి ఇదే రకంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు కూడా వారికి ప్రాధాన్యత ఇచ్చి మరి వాళ్ళతో చర్చించి చేర్చుకోబోతున్నారు, చేరుతున్నారు అనేది మనకు వాస్తవికంగా తెలుస్తుంది. తప్పకుండా వాళ్ళు చేరుతారు. మరి వీళ్ళు చేరిన తర్వాత కూడా నెక్స్ట్ వాళ్ళు చేవెళ్ళ నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు కాబట్టి కాల యాదయ్య గారు కూడా ఇంచుమించు కాల యాదయ్య గారు కూడా వాళ్ళు కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం పోరాటం చేస్తూ పార్టీలు మారడం అనేది సర్వసాధారణమైపోయింది ఈ రోజులలో. నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ కాల యాదయ్య గారు కూడా ఇంచుమించుగా సాధారణంగా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల కోసం వాళ్ళు ఇప్పటికీ గ్రామంలోనే నివసిస్తూ మరి అనునిత్యం ప్రజల మధ్యలో ప్రజల కోసం నిలబడే వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు కాల యాదయ్య గారు తక్కువ మెజారిటీతో గెలిచినప్పటికీ కూడా వాళ్ళు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది విశ్వసనీయ సమాచారం. మరి వాళ్ళు చేరిక అనేది ఇంకా మనకు పూర్తిగా సమాచారం లేదు కాల యాదయ్య గారి చేరిక. మొత్తానికి ఈ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ గట్టి ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్ గారు కానివ్వండి, కాల యాదయ్య గారు కానివ్వండి, వీళ్ళు పార్టీలో చేరడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల విజయం సాధించడానికి ఎంతో దోహదం చేస్తుందనేది నా అభిప్రాయము. మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ సత్తా చాటే అవకాశాలు ఉందనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. మరి త్వరలో జరగబోతున్న ఎన్నికల నేపథ్యంలో వీళ్ళ చేరికల ద్వారా ప్రభుత్వానికి లేదా కాన్స్టిట్యున్సీ అభ్యర్థి విజయానికి ఏ రకంగా దోహదం పడుతుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.